నిష్కారణా నిష్కళంకా నిరుపాధిర్నిరీశ్వరా నీరాగారాగమథనీ నిర్మదా మదనాశినీ.
నిష్కారణ, ఏ కారణమూ లేనిది. అమ్మవారు ఉండడానికి గాని సృష్టి స్థితి లయాది పంచకృత్యాలను నిర్వహించడానికి కారణాలు చెప్పలేము. అది ఆ అమ్మవారికే తెలియాలి. మన వరకు అమ్మవారి క్రియలకు కారణము లేదు. అందుకనే అమ్మవారు నిష్కారణ. నిష్కలంక, దోషము లేదా పాపము లేనిది. ఎదుటివారి వలన మనకు ప్రయోజనం కలుగుతున్నంతసేపు వారి ప్రవర్తనలో అంతా సక్రమంగానే మనకు కనిపిస్తుంది. వారి వల్ల ఏ చిన్న అప్రయోజనం కనిపించినా వారిలోని ప్రతి విషయాన్ని దోషముగానే ఎత్తి చూపుతాము. దీనిని కలంకాన్ని ఆపాదించడం అంటారు. మనకు నచ్చని వారి ప్రతి పనిలోనూ తప్పులు వెతకడం అన్నమాట. కానీ అమ్మవారిలో ఏ లోపాలు, పాపాలు, దోషాలు వెతకలేము. అందుకని అమ్మవారు నిష్కలంక. నిరుపాధి, ఏ విధమైన అవిద్యా సంబంధమైన ఉపాధులు లేనిది. ఆత్మ ఉన్నట్లుగా కనబడాలంటే ఆత్మకు శరీరం అవసరం. ఈ సందర్భములో శరీరం ఆత్మకు ఉపాధి అవుతుంది. కర్మవాసనలతో కూడిన కారణ శరీర సంబంధమైన అజ్ఞాన, అలసత్వాది అవిద్యా లక్షణాలు ఆత్మకు సహజంగా లేకపోయినా ఉన్నట్లు కనిపిస్తాయి. ఈ విధంగా లేని అవలక్షణాలు ఉన్నట్లుగా కనిపించే ఏ విధమైన ఉపాధులు అమ్మవారికి లేవు. అందుకని అమ్మవారు నిరుపాధిహి అని చెప్పబడింది. నిరీశ్వర, ఇంకా తనకు పైన అంటూ ఎవ్వరూ లేనిది. పార్వతీ పరమేశ్వరులకు అభేదం. ఈ ప్రకృతి పురుషులే సర్వజగత్తును నడిపిస్తుంటే వీళ్లకు పైన ఇక ఎవరుంటారు? అందుకని అమ్మవారు నిరీశ్వర అని ఈ నామంతో చెప్పబడింది. నీరాగ, రాగము అనగా కోరిక, నీరాగ అనగా కోరిక లేనిది. అరిషడ్వర్గములు అనగా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. ఈ ఆరులోనూ కామము మిగిలిన ఐదింటికి కారణము అవుతుంది. కామము అనగా కోరిక. అమ్మవారికి అరిషడ్వర్గముల బాధ లేదు. అన్నీ అమ్మవారి నుండే ఉత్పన్నం అవుతున్నప్పుడు వాటి మీద కోరిక ఉండదు. మొదట కోరికే లేనప్పుడు మిగతావి వచ్చే అవకాశమే లేదు. రాగమథని, రాగమును పోగొట్టి వైరాగ్యమును కలుగజేయనది. నాది, నేను అనే ఆధిపత్య ప్రదర్శనే రాగము. రాగమథనం అనగా శాశ్వతం అశాశ్వతం అను జ్ఞానం కలగడం. నిత్య సత్యములు తెలిసినప్పుడు వైరాగ్యం వస్తుంది. వైరాగ్యం అంటే ఏ విషయానికి స్పందన లేకపోవడం కాదు. ఏ విషయానికి అతుక్కుపోకుండా ఉండి వాటికి అతీతంగా ఉండడం. ఈ జ్ఞానమును ఇచ్చున్నది అమ్మవారు. అందువల్ల అమ్మవారికి రాగమథని అనే నామం వచ్చింది.
నిర్మద మదము లేనిది. మదం ఉన్న చోట దర్పము ఉంటుంది. ఏదైనా తనకే ఉన్నది, ఇంకొకరికి లేదు, ఉండటానికి వీల్లేదు అనే లక్షణం మదానికి ఉంటుంది. అమ్మవారికి అటువంటి దుర్లక్షణం లేదు. ఏ విధమైన మదము లేనిది అని ఈ నామానికి అర్థం. మదనాశిని మదమును పోగొట్టునది. అమ్మవారు జ్ఞానస్వరూపం. అమ్మవారిని ఆశ్రయించిన వారికి అజ్ఞానము, మదము, మోహము తొలగిపోతాయి. ఏ విధమైన మదమునైనను పోగొట్టునది అని ఈ నామానికి అర్థం.
నిష్కారణా నిష్కళంకా నిరుపాధిర్నిరీశ్వరా నీరాగారాగమథనీ నిర్మదా మదనాశినీ.